హాయ్ అండి, welcome to Truemeat YouTube channel. ఈ రోజు వీడియో విషయానికి వస్తే ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ రోజు మన మేకలు చీనికాయ ఆకులు తింటున్నాయండి. యాక్చువల్ గా మా ఊర్లో వర్షాకాలం కదా, విపరీతమైన పూత వచ్చేటప్పటికి సైడ్ ఉన్న కొమ్మలన్నీ కట్ చేశాడండి. కట్ చేసిన తర్వాత మాకు కాల్ చేసి చెప్పారండి, కొమ్మలన్నీ వచ్చి తీసుకెళ్ళమని చెప్పి. మేము ట్రాక్టర్ తీసుకెళ్లి మొత్తం కొమ్మలన్నీ తీసుకొచ్చామండి. ఈ రోజు రేపటి వరకు ఫ్రెష్ గా ఉంటాయి కాబట్టి ఫ్రెష్ ఆకులే ఇస్తాము. రేపటి నుంచి ఏం చేస్తామంటే ఆ ఆకును మొత్తం ఎండబెడతామండి. ఎండబెట్టిన ఆకు మనకు ఎండు చెత్త మాదిరి పనికొస్తుందండి. అది మనం తడవకుండా ఎక్కడైనా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా వర్షాలు పడినప్పుడు, ఎప్పుడైనా బయట గడ్డి దొరికినప్పుడు ఈ చెత్త అంతా పనికొస్తుందండి. మా రాయలసీమ సైడు, ముఖ్యంగా మా కడప సైడ్ ఎక్కువగా ఈ చీనికాయ చెట్లు ఎక్కువ అండి. చీనికాయ చెట్లు అంటే బత్తాయి చెట్లు అండి. కాబట్టి మాకు ఎక్కువగా దొరుకుతుందండి ఈ చీని చెట్ల ఆకు. ఒకవేళ ఎవరికైనా వీలుంటే ఇలా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సాధారణంగా మా సైడ్ చీనీ చెట్ల ఆకు మేకలు బాగా తింటాయండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది నాకు కాల్ చేసి అడుగుతున్నారు ఇప్పుడు మేకలు తెచ్చుకుంటామని చెప్పి. ఈ నవంబర్, డిసెంబర్, జనవరి ఫస్ట్ హాఫ్ వరకు మేకలు తీసుకొచ్చుకోవద్దండి. చలికాలం కదా, మేకలు దెబ్బతింటాయండి. ముఖ్యంగా ఏంటంటే మన వాతావరణానికి సెట్ అవ్వడానికి టైం పడుతుంది. అది కాకుండా చలికాలం కొంచెం కష్టం అండి, కాబట్టి వద్దని చెప్తున్నాను. సంక్రాంతి పండుగ అయిపోగానే తీసుకొచ్చుకోండి. ఒకవేళ మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Truemeat YouTube channel.